రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత మొట్టమొదటిసారిగా జరిగినటువంటి అభివృద్ధి పనులు, సంక్షేమ పథకాలు, వీటన్నిటి మీద కూడా ఈరోజు నియోజకవర్గంలో జరిగినటువంటి పనులన్నిటినీ ఎన్ని కోట్ల రూపాయలు చేశామని ఈరోజు ఒక విశ్లేషణ చేసుకుని ప్రజలకు తెలియజేయాలనేటువంటి ఉద్దేశంతో ఈ యొక్క కార్యక్రమం ఓపెనింగ్ కార్యక్రమాన్ని పెట్టిన వచ్చినటువంటి వేదిక మీద ఉన్నటువంటి అధికారులకు, అదేవిధంగా గ్రామ నాయకులకు, నియోజకవర్గ నాయకులకు, పత్రికా విలేకరులకు, ఇక్కడికి వచ్చినటువంటి ప్రజలకు, తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులకు, సోదరి సోదరుమణులకు, పత్రికా విలేకరులకు అందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారం తెలియజేసుకుంటా ఉన్నా. ప్రజలందరూ కూడా కూటమి ప్రభుత్వంతో విశ్వాసం ఉంచి అభివృద్ధికి మారుపేరైనటువంటి తెలుగుదేశంతోనే సాధ్యమవుతుంది. సంక్షేమ పథకాలు ఇవ్వాలన్నా ఏది ఏమి జరిగినా ఒక కూటమి ప్రభుత్వం చంద్రబాబుతోనే సాధ్యమవుతుందని చెప్పి అత్యధికంగా నూట అరవై నాలుగు సీట్లు ఇవ్వడం జరిగింది. వాటిలో భాగంగానే గత ప్రభుత్వం చేసినటువంటి పాపాల వలన రాష్ట్రం ఆర్థికంగా ఎన్ని ఇబ్బందులు ఉన్నప్పటికీ రాష్ట్రాన్ని అతలాకుతలం చేసి, విచ్ఛిన్నం చేసి, రాష్ట్రాన్ని అధోగత పాలు చేసి అన్ని వర్గాల ప్రజలను నాశనం చేసినటువంటి వైఎస్ఆర్ ప్రభుత్వం చేసినప్పటికీ ఈరోజు ఒక అనుభవం గల నాయకుడు, ఆ నాయకుడి యొక్క తెలివితేటలతో అటు కూటమి ప్రభుత్వం గారి సహకార, ప్రధానమంత్రి గారి సహకారంతో, ఇటు ఒక పట్టుదలపైనటువంటి ఉప ముఖ్యమంత్రి శ్రీ పల్లా పవన్ కళ్యాణ్ గారి సహాయ సహకారాలతో ఈ రోజు రాష్ట్రంలో అటు అభివృద్ధి, ఇటు సంక్షేమాన్ని కూడా పరుగులు పెట్టిస్తున్న ప్రభుత్వం అది. ఇది మంచి ప్రభుత్వం అని చెప్పడానికి ప్రజలందరూ కూడా నిదర్శనమే. ఈరోజు మన గ్రామాలలో జరుగుతున్నటువంటి గత ప్రభుత్వం పాలనలో అన్ని డిపార్ట్మెంట్లు కూడా సర్వనాశనం చేశారు. ప్రాధాన్యంగా ముఖ్యంగా ఏదైతే పంచాయతీ వ్యవస్థనంతని కూడా సర్వనాశనం చేసి ఏ గ్రామంలో కూడా ఉండేటువంటి సర్పంచులకు పనులు లేక ఆ గ్రామాలలో కాలం కేవలం ఆఖరికి మురికి కాలువలలో ఉండేటువంటి సిల్ట్ తీయడానికి కూడా డబ్బులు లేకుండా మన ప్రభుత్వం వచ్చిన తర్వాత ఏ శాఖ పరిధిలో ఉండేటువంటి నిధులను ఆ శాఖకే కేటాయించి ఆ గ్రామ సర్పంచులకు కూడా వచ్చినటువంటి ఫిఫ్త్ ఫైనాన్స్ కానీ ఏ ఫైనాన్స్ వస్తుందో వారి వారి యొక్క ఇచ్చి గ్రామాలను అభివృద్ధి చేస్తూ ఉన్నాం. గత ఐదు సంవత్సరాల కాలంలో ఏ ఒక్క చోట కూడా గ్రామంలో రోడ్లు, సీసీ రోడ్లు కానీ డ్రైన్లు కానీ వీటన్నిటిని కూడా నిర్లక్ష్యం చేయడం జరిగింది. వాటన్నిటిని కూడా ప్రతి గ్రామంలో ఈరోజు నియోజకవర్గంలో కోటి రూపాయల నుంచి ఇరవై లక్షలు, పది లక్షలు, పదహైదు లక్షలు ఎక్కడ అవసరం ఉంటే ఆ అవసరం మేరకు కూడా ప్రతి గ్రామాన్ని కూడా గ్రామాలను కూడా మంచి రహదారులు కూడా తీర్చిదిద్దుతూ ఉన్నాము. ముఖ్యంగా ఏదైతే ఆర్అండ్బి శాఖకు, రోడ్డు భవనాల శాఖకు సంబంధించి రాష్ట్రం మొత్తం కూడా నాశనం చేస్తే, నడవలేనటువంటి పరిస్థితులు గుంతల రాష్ట్రంగా చేస్తే, ఈ యొక్క గౌరవ ముఖ్యమంత్రి వచ్చిన తర్వాత ఆ శాఖకు సంబంధించి నాకు ఇచ్చినటువంటి బాధ్యతలో మా అధికారుల అందరితో మా అధికారులు కూడా ప్రతి ఒక్కరు కూడా కష్టపడి ఈరోజు గుంతలు లేని రాష్ట్రంగా చేయడం జరిగింది. ఈరోజు ఎక్కడికి వెళ్ళినా ఈరోజు గత ప్రభుత్వంలో పరిశ్రమలు పారిపోయినాయి. ఈరోజు ఏవైతే పరిశ్రమలు పారిపోయినాయో ఈరోజు పరిగెత్తుకుంటూ పరిశ్రమలు మేము పెడతాము, మేము నిధులు తీసుకొస్తాము, మేము ఇన్వెస్ట్ చేస్తాము, ఈరోజు ఇవ్వమని చెప్పి పరిశ్రమలు కూడా కోట్లాది రూపాయలు పెట్టుబడులు పెట్టడానికి ఎక్కడను ప్రతి ఒక్కరు కూడా ఈరోజు ముందుకు వస్తున్నారు. అదేవిధంగా ఈరోజు పరిశ్రమలకు సంబంధించినటువంటి సింగిల్ విండో విధానం వల్ల వారికి ఇచ్చేటువంటి బెనిఫిట్స్ వల్ల ఏవైతే ఇస్తున్నామో వాటిని కూడా ఆకర్షితులై ఒక్క ఇండియా లెవెల్లోనే కాదు, ఇంటర్నేషనల్ లెవెల్లో ఉండే పరిశ్రమలు దేశ విదేశాల నుంచి కూడా పోర్ట్లు కడతాము, మేము షిప్పింగ్ యార్డ్స్ కడతాము కడతామని చెప్పి ఈరోజు నేషనల్ హైవే కూడా కాంపిటీషన్లో కూడా ఇతర దేశాల నుంచి కూడా మన దానికి వస్తున్నారంటే అది గర్వకారణంగా ఫీల్ అవుతా ఉన్నాము. ఈరోజు ఒక banaganapalli నియోజకవర్గంలోనే దాదాపుగా అన్ని ప్రాజెక్టులకు సంబంధించి దాదాపుగా ఐదు వందల అరవై కోట్ల రూపాయల దగ్గర పనులు చేయడం జరిగింది. పంచాయతీరాజ్ వ్యవస్థ అయితేనేమి, ఎన్ఐ యొక్క ఆర్అండ్బి ద్వారా అయితేనేమి, తర్వాత ఆర్డబ్ల్యూఎస్ ద్వారా అయితేనేమి, అన్ని చోట్ల ప్రతి డిపార్ట్మెంట్లో కూడా ఈరోజు నిర్వీర్యమైపోయినటువంటి డిపార్ట్మెంట్లు, ఆ యొక్క డిపార్ట్మెంట్లను అన్నిటి నిర్వీర్యమైన ప్రతి డిపార్ట్మెంట్ను కూడా ఈరోజు వారిలో కదలికలు తీసుకొచ్చి నిధులు సమకూరుస్తూ ఈరోజు అన్ని డిపార్ట్మెంట్లను కూడా మళ్ళీ ప్రజలకు ఉపయోగపడే విధంగా చేస్తా ఉన్నాం. ఇందాక ఇప్పుడు చెప్పారు అధికారులు, హాస్టల్ల గతి అయితే చూడడానికి మేము అనుభవకుండా ఇబ్బందులు పడతా ఉన్నాను. ఈరోజు ఒక్క చోట కాదు, అనేకమైనటువంటి సంక్షేమ పథకాలు కూడా ఆ రోజు సూపర్ సిక్స్ పథకాలు ఏవైతే మేము చెప్పామో చెప్పిన మాట ప్రకారం ఖచ్చితంగా ఆ రోజు మూడు వేల పెన్షన్ మేము నాలుగు వేల రూపాయలు చేస్తామని చెప్పాము. వికలాంగులకు చేయడం జరిగింది, డయాలసిస్ పేషెంట్లకు పెంచడం జరిగింది. ఆ రోజు మేము చెప్పినటువంటి ఏదైతే ఈ యొక్క పింఛన్లు కానీ సూపర్ సిక్స్లో భాగంగా ఉండేటువంటి ప్రతి ఒక్క దాన్ని కూడా నెరవేరుస్తామని తెలియజేస్తా ఉన్నాం. త్వరలోనే ఆగస్టు పదహైదున మహిళలకు ఉచిత బస్సు ఇవ్వబోతున్నాము. ఈ నెలలోనే తల్లికి వందనము, రైతులకు ఈ యొక్క అన్నదాత సుఖీభవ ప్రతి కార్యక్రమాన్ని కూడా ఏదైతే ఇవ్వడము జరుగుతుంది అని కూడా తెలియజేస్తా ఉన్నాము. ఈ రోజు ఓర్వలేనటువంటి ఆ యొక్క వైఎస్ఆర్ ప్రభుత్వం మేము ఇస్తున్నటువంటి పథకాలు కళ్ళకు కనపడం లేదా? ఆ రోజు మీరు నిబంధనలు పెట్టారు. ఆ రోజు నిబంధనలు పెట్టి కొంతమందికి మాత్రమే మీరు ఇవ్వడం జరిగింది. ఆ రోజు ఇద్దరు ముగ్గురు పిల్లలు కన్నారు, కేవలం కుటుంబంలో ఒక్కరికే ఇవ్వడం జరిగింది. ఈ రోజు ఇంట్లో ఎంతమంది పిల్లలుంటే అంతమందికి తల్లికి వందనం ఇస్తామని చెప్పి మా కూటమి ప్రభుత్వంలో ఇచ్చినటువంటి ప్రతి మాటను నిలబెట్టుకుంటాం.
ఏదైతే ప్రజలు మాకు మ్యాండేటరీలో ఇచ్చినటువంటి ఇది యొక్క అవకాశాన్ని, ప్రజలు మా మీద ఉన్నటువంటి నమ్మకాన్ని ప్రతి ఒక్కదాన్ని కూడా ఖచ్చితంగా నిలబెట్టుకొని ప్రతి గ్రామాన్ని, ప్రతి చోట ఉండేటువంటి రాష్ట్రాన్ని కూడా అభివృద్ధి పథంలో చేసి ఈ యొక్క దేశంలోనే ఈ రాష్ట్రం మళ్ళీ వెనుకబడి ఏదైతే పక్క రాష్ట్రాలు మనల్ని అవహేళన చేశారో ఆ రాష్ట్రాలు సైతం మనల్ని పొగిడే విధంగా, మనల్ని ఆదర్శంగా తీసుకునే విధంగా కూడా పరిపాలిస్తున్నటువంటి ముఖ్యమంత్రి, గౌరవ ముఖ్యమంత్రి గారు. ఎందుకంటే ఇవన్నీ కూడా ఒకసారి ఆలోచన చేయాలి ప్రజలు. ఆర్థిక ఇబ్బందులు ఉన్నాయి, ఎన్ని ఇబ్బందులు ఉన్నప్పటికీ ఏదైతే ఇచ్చినటువంటి మాట ప్రకారమే ఈరోజు మనం అందరం, మేమందరము కూడా అందరూ ప్రజలకు తెలియజేయాలనేటువంటి ఉద్దేశంతోనే ఈరోజు ఈ కార్యక్రమాలన్నీ కూడా చేపడతా ఉన్నాం. సంక్షేమ పథకాలు ఈరోజు అంటా ఉన్నారు, ఒక కరపత్రికను అడ్డం పెట్టుకొని ఎక్కడ ఇంకా చేయలేదు చేయలేదని. మీరు చేసినటువంటి ఆర్థిక పాపాలు, ఆర్థికంగా రాష్ట్రాన్ని సర్వనాశనం చేశారు. Are and B సంబంధించినటువంటి డిపార్ట్మెంట్నైతే ఆ యొక్క కేంద్ర ప్రభుత్వం ఇచ్చిన నిధులకు థర్టీ పర్సెంట్ ఇవ్వవలసినటువంటి కాంట్రిబ్యూషన్ కూడా ఇవ్వకుండా దాదాపుగా నాలుగు వేల నుంచి ఐదు వేల కోట్ల రూపాయలు వెనక్కి వెళ్ళిపోవడం జరిగింది. అదే ఐదు వేల కోట్ల రూపాయలలో పదహైదు వందల రూపాయల కాంట్రిబ్యూషన్ ఇచ్చింటే ఈరోజు రాష్ట్రం ఎక్కడికో వెళ్ళిపోయేది. అటువంటి పరిస్థితుల్లో మళ్ళీ మేము ఈరోజు గాడిలో పెడతా ఉన్నాం. ప్రతి సంక్షేమ పథకం ఏదైతే మేము ఉన్నామో అన్న ప్రకారం సూపర్ సిక్స్ పథకాలను సూపర్ సిక్స్ గానే ఖచ్చితంగా ప్రజలకు అందజేస్తామని చెప్పి తెలియజేస్తా ఉన్నాను. ఇక మన నియోజకవర్గంలో ఒక్కసారి ఆలోచన చేయాలి. గత శాసనసభ్యుడు ఈ మధ్య మాట్లాడుతూ ఉన్నాడు, వారు కూడా మాట్లాడుతూ ఉన్నారు. నువ్వు నియోజకవర్గానికి ఏం చేసావో ప్రజలకు తెలుసు, నీకు తెలుసు, నాకు తెలుసు. రెండు వేల పద్నాలుగులో పంతొమ్మిదిలో నేను చేసినటువంటి అభివృద్ధి ఛాలెంజ్ చేశాను. పంతొమ్మిది నుంచి మళ్ళీ ఇరవై ఆరు నాలుగు వరకు నువ్వు చేశావు. నీ అభివృద్ధి పనులు ఛాలెంజ్ చేసి ఎక్కడ చేసావో రమ్మని చెప్తే దానికి మాట లేకుండా లేకుండా మాట్లాడుతూ ఉన్నారు. కేవలం రాజకీయ ఉనికిని కాపాడుకోవడానికి, మీ రాజకీయ ఉనికిలో భాగంగా ప్రజలను తప్పుదోవ పట్టడానికి లేనిపోని కూడా కుట్రలు కుతంత్రాలు జరుపుతా ఉన్నారు. అభివృద్ధికి అడ్డం తగులుతా ఉన్నారు.
చెప్పు.
మీరు చేసినప్పుడు ఏ రోజు కూడా అభివృద్ధికి నేను అడ్డం రాలేదు.
చెప్పు అది.
అదే రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో పోతే నువ్వు కోర్టుకు వెళ్ళి ఏదైతే కాసిరెడ్డి నాయన తాండాకి వెళితే ఆ దాన్ని కోర్టుకేసి కేసులు ఆపినావు.
ఏమి ఎన్ని బండ్లు?
ప్రజలు గమనించలేదనుకుంటున్నావా?
ఎన్ని బండ్లు?
ఆ రోజు నువ్వు చేసినటువంటి అరాచకాలు, నువ్వు చేసినటువంటి పాపాలు ఆ రోజు గ్రామాలలో కుర్రాలు కుతంత్రాలు పెట్టి రెచ్చగొట్టావు.
ఎన్ని బండ్లు? ఎన్ని బండ్లు?
ప్రతి గ్రామంలో కూడా గుంపులు తయారు చేశావు. నేను ఏ రోజు కూడా ఇప్పటికీ కూడా ప్రశాంతమైన జీవితం కావాలి, ప్రజలు నా నియోజకవర్గంలో సుఖ సంతోషాలతో ఉండాలి అని అంటున్నాము. ఎవడు రౌడీయిజం చేస్తే వారిని మనసు వదిలిపెట్టే ప్రసక్తే ఉండదు. చట్టం ద్వారా ఎవరు తప్పులు చేసినా ఆ చట్టం ఖచ్చితంగా వారిని శిక్షించి తీరుతుందని చెప్పి తెలియజేస్తా ఉన్నాను. మీరు గత ఎన్నికల ముందు చేసిన అరాచకాలన్నీ కూడా ఒక్కొక్కటి బయటికి వస్తా ఉన్నాయి. కొంతమంది నువ్వు యొక్క చిల్లరగాళ్ళని వెంబడి పెట్టుకొని వాళ్ళతో ఒక కేవలం ఒక ఆడవాళ్ళ మీద కూడా చేసే దుర్మార్గుడివి. నీ కుటుంబం ఈ రోజు మళ్ళీ ఈ రోజు సంవత్సరమైన తర్వాత నువ్వు మాట్లాడుతా ఉన్నావు. మీరు ఈ రోజు మాట్లాడితే ప్రజలు నమ్మలేని పరిస్థితులు ఉన్నాడని మాజీ శాసనసభ్యుడు ఆలోచన చేసుకోవాలి. వారి వెంట నాయకులు కూడా ఈ రోజు కార్యకర్తలను దుర్మార్గంగా వాళ్ళని ఆ రోజు తెలియని మనుషులకు కూడా ఆ రోజు అనేకమైనటువంటి కార్యకలాపాలను చేశావు. ఇప్పుడు ఆ కార్యకర్తలకంతా పాపాలు చుట్టుకుంటున్నాయి. వాళ్ళను వదిలిపెట్టేశారు గాలికి. ఈ రోజు చేసినటువంటి అన్ని ఎవిడెన్స్లతోనే పోలీసులు ప్రతి ఒక్కటి సాక్ష్యాధారాలు సేకరించి వ్యవస్థలో ఏదైతే ఉందో వ్యవస్థ ద్వారానే ఈ రోజు ప్రజ పోలీసు వారు కానీ అధికారులు కూడా వారికి శిక్ష వేయడం జరుగుతూ ఉంది. అరెస్టు చేస్తా ఉన్నాం. ఏ తప్పు చేయకుండా ఎవరిని కూడా అరెస్ట్ చేయరు. గత ప్రభుత్వంలో మీకుంది, మీకు అలవాట్లున్నాయి, మీ నాయకుడికి ఉన్నాయి అలవాట్లు. ఈ రోజు కేవలం ఒక సంవత్సరం టైం ఇవ్వకుండానే మేము వస్తున్నాం, మళ్ళీ మేము వస్తున్నాం నాలుగేళ్లు. ఏంటి వచ్చేది? ఆఖరికి జైలుగా ఎక్కడికి వస్తారో మీరు ఒకసారి ఆలోచన చేయాలి. కేవలం ఒక్క సంవత్సరం కాలంలోనే వ్యవస్థ మీద తిరగబడతా ఉన్నారు, పోలీసులను బెదిరిస్తున్నారు, అధికారులను బెదిరిస్తున్నారు. నేను కూడా ఆ రోజు మా మీద కూడా కేసులు పెట్టారు. ఆ రోజు కూడా ఎక్కడ ఎవరికి తిరగబడి మాట్లాడలేదు. వ్యవస్థ ఏది ఉంటే చట్ట ప్రకారం చేస్తుంది, కోర్టులే మాకు చూపిస్తాయి న్యాయం అని చెప్పి కోర్టులు నమ్ముకోవడం జరిగింది. ఈ రోజు మీరు ఒక ఫోన్లో నుంచి ధైర్యం లేకుండా వేరే ఫోన్లో నుంచి అధికారులను బెదిరించాలనుకుంటున్నారు. ఖచ్చితంగా దానికి రివెంజ్ మళ్ళీ ఉంటుంది. దానికి తీవ్రంగా మాట్లాడిన ఏ కార్యకర్త అయినా, ఈ రోజు ఒక్క కార్యకర్త కూడా మా వారు ఎక్కడ కూడా తప్పు చేయడంలా. మేము ముందే చెప్తా ఉన్నాం, ప్రజాస్వామ్యంలో ఏదుందో దాన్ని ప్రజాస్వామ్యంగానే ప్రజాస్వామ్యబద్ధంగానే ఎదుర్కొంటాము. banaganapalli నియోజకవర్గ అభివృద్ధిని చూసి ఓర్వలేక ఈ రోజు ఆరోపణలు చేస్తా ఉన్నావు. ఏమిటి నువ్వు చేసేది శాసన మాజీ శాసనసభ్యుడికి? నీవు ఒక అవినీతి పరుడివి. నీ అవినీతి గురించి banaganapalli పట్టణం అంతా తెలుసు. నీ అవినీతి తెలిసింది కాబట్టి ఏ ఒక్క బూతులో కూడా ఒక్క మెజార్టీ తెచ్చుకోలేని నువ్వు ఈ రోజు సిగ్గు శరము లేకుండా ఈ రోజు మైకులు తీసుకొని మాట్లాడుతా ఉన్నావు.
రా చెప్పుదాం. ఏ banaganapalli నియోజకవర్గంలో కేవలం ఇరవై కోట్ల ఆసుపత్రి కట్టి కట్టినానంటున్నావు. కేవలం ఇక్కడ వేస్తే రెండు రోడ్లే కాదు, ఈ రోజు banaganapalli నియోజకవర్గ రూపురేఖలు మారబోతున్నాయి. banaganapalli పట్టణంలో ఎవరు చేయలేనటువంటి చరిత్రలో రేపు అభివృద్ధి చేసి చూపిస్తానని చెప్పి ఈ యొక్క స్టేజ్ మీద సవాల్ రామిరెడ్డి ఎప్పుడైనా గుర్తుపెట్టుకో, సవాల్ విసురుతున్నా. అభివృద్ధికి మారుపేరు. ఎందుకంటే పని చేసేవాడిని ప్రోత్సహించాలి. ఈ రోజు నీ యొక్క రాజకీయ ఉనికికి అర్థం పర్థం లేకుండా మాట్లాడుతా ఉన్నావు. నీవు ఒక క్లాత్ మర్చెంట్ అసోసియేషన్ కు ఒక బిల్డింగ్ పర్మిషన్ ఇప్పించావు నువ్వు నీ అధికారితో, నీ పిఏతో. సిగ్గు శరము లేదా? ఒక దొంగ పట్ట, పాపం వారు అమాయకులు తెలియదు క్లాత్ మర్చెంట్ అసోసియేషన్ వారికి. ఆ దొంగ పట్టా ఇచ్చి సిగ్గు లేకుండా మళ్ళీ బయటకు వచ్చి మాట్లాడడానికి, తల ఎత్తుకోవడానికి కూడా సిగ్గుపడాలా? ఒక నకిలీ పట్టాలు ఇచ్చి కోట్ల రూపాయలు పాపం వారు చందాలు వేసుకొని ఆ క్లాత్ మర్చెంట్ అసోసియేషన్ వాళ్ళు ఈ రోజు వారి మీద కేసు పెట్టించుకోవాల్సిన కర్మ. అదే కార్యక్రమంలో నీ పిఏ గతంలో ఉండేటువంటి వారు ఈ రోజు నీ యొక్క ఎంపీ, గతం ఎంపీడీఓ మాజీ ఆయన కూడా జైలుకు పంపించావు. ఎవరి కోసం పంపించావు? ఎంపీడీఓను జైలుకు పంపించడానికి కారకుడు నువ్వు కాదా? పాపం పేదవాళ్ళు కార్పెంటర్లు అడిగితే ఇది ఈ యొక్క స్థలం ఎవరిది అని తెలిసి కూడా జుర్రేరు వాగులు కడితే ఎప్పటికైనా నిబంధనలకు విరుద్ధము, అక్కడ నీరు వస్తే అవన్నీ కొట్టుకుని పోతాయి, ఆ పేద కార్పెంటర్లకు కూడా పట్టాలు ఇప్పిస్తాను, మీరు కట్టుకోపోమని చెప్పి ఆ పేద ప్రజలు, ఆ పేద కార్పెంటర్లకు నువ్వు ఈ రోజు కార్పెంటర్లు ఇస్తే ఈ రోజు జుర్రేరు వాగు వెడల్పు చేస్తా ఉంటే అవన్నీ కొట్టుకుపోతున్నాయి, అవన్నీ తీసివేయాలి. ఒక్కొక్కరు లక్ష రెండు లక్షల రూపాయల పెట్టుబడులు పెట్టారు. వారి పరిస్థితికి నువ్వు కాదా కారణము? నువ్వు రిజిస్ట్రేషన్ ఇస్తానన్నావు, పట్టాలు చేయిస్తానన్నావు, మరి ఏమైనా నువ్వా? నీకు ఒక నీతి నిజాయితీ ఉందా అని అడుగుతా ఉన్నా. నేను కేవలం ఒక సంవత్సరం రోజులు మాట్లాడకూడదని మాట్లాడలేదు. నేను మాట్లాడడం మొదలు పెడితే నువ్వు తల ఎక్కడ పెట్టుకోవాలో నీకే తెలియాలా. ఎందుకంటే చేసిన పాపాలకు ప్రజలే గుణపాఠం చెప్పారు కాబట్టి నేను పట్టించుకోలేదు. ఈ రోజు జుర్రేరు వాగు, ఆ రోజు నువ్వు ఆ రోజు ఏం చెప్పావు? జుర్రేరు వాకింగ్ ట్రాక్ అన్నావు, కోర్టుకు నేను వేసినా అన్నావు. ఇప్పటికి కూడా మళ్ళా చెప్తున్నా ఛాలెంజ్ చేసి, ఏ ఒక్క రోజైనా నేను చేశానా? ఏ ఒక్కరు జుర్రేరు వాగుకు ఇదే అధికారులకు పెడితే నీ ప్రభుత్వంలో నువ్వు ఉన్నప్పుడే అధికారులు మేము ఏ లేదంటే అనుమతులు ఇవ్వలేదు, ఏ వాకింగ్ ట్రాక్ ఇవ్వలేదు ఇక్కడ అని. కేవలం నీ స్వార్థంలో నీ అనుచరుడి కోసం, నీ అనుచరుడి ఫంక్షన్ హాల్ కోసం నువ్వు ఆ రోజు వాళ్ళ దగ్గర డబ్బులు తీసుకొని ఇళ్ల పట్ట స్థలాలు తీసుకొని ఆరోపణలు వచ్చినాయి నీ మీద కూడా. మరి ఏ విధంగా ఇచ్చావు ఆ రోజు? ఏ విధంగా ఫార్టీ ఫీట్ రోడ్లు లేని దానికి అనుమతులు ఇచ్చారు? ఎవరు ఇచ్చారు ఫార్టీ ఫీట్ లేని వాళ్ళకు రోడ్లకు మీకు అనుమతులు? అక్కడ కూడా డబ్బులు తినే వాస్తవం అని చెప్పి ప్రజలు అనుకుంటున్నారే, మరి నిన్నేం మాట్లాడాలని చెప్పి అడుగుతా ఉన్నాను. అదేవిధంగా రెండు వేల పంతొమ్మిదిలో కూడా ఎన్నికల కోసం, అంటే నీ జీవితంలో నీ అలవాటు, అంటే నీ వృత్తి అది. రెండు వేల పంతొమ్మిదిలో కూడా ఎన్నికలకు ముందు మూడు వేల ఆరు వందల పట్టాలు banaganapalli ప్రజలకు ఇచ్చావు. వాళ్ళు కూడా ప్రజలు చూశారు, ఎక్కడ స్థలం ఉందో ఎక్కడ లేదో అని కూడా చూశారు. ఎక్కడ పోతే ఆ స్థలాలు పట్టాలు లేవు, ఏమీ లేవు. నకిలీ పట్టాలు ఇచ్చి ప్రజలను కొడితే వారు కూడా ఆ రోజు నీకు రెండు వేల పద్నాలుగులో బుద్ధి చెప్పారు. ఏదో గాలి ఓటంలో పంతొమ్మిదిలో నువ్వు గెలిచావు, ప్రజలు ఇచ్చినారు. గెలుపు ఓటములు ఖచ్చితంగా అందరం స్వీకరించాలి, అభివృద్ధి చేయాలి. ఆ అభివృద్ధి చేయకుండా అరాచకాలు చేశావు, కార్యకర్తలను పొట్టన పెట్టుకున్నావు, మా నాయకుల మీద దాడి చేసావు, ఆఖరికి నా పిఏ మీద కూడా దాడి చేసి ఎస్సీ ఎస్టీ కేసులు, రౌడీ కేసులు పెట్టావు. అయినా నిజాయితీగా మేము పోరాటమే చేశాం కానీ నీ మాదిరిగా మాట్లాడలేదే, నీ మాదిరిగా హింసించి మాట్లాడలేదే. నువ్వు కూడా ఈరోజు కుటుంబ సభ్యులు ఏ విధంగా కావాలంటే ఆ విధంగా మాట్లాడినావు. నేను ఆ ఓర్పుతో ఉన్నాము. ఆఖరికి నా శ్రీమతి అక్కడ క్యాన్వాస్ చేస్తా ఉంటే అక్కడ కూడా నీ యొక్క కుమారుణ్ణి పెట్టి దుష్ప్రచారం చేసి అక్కడ కూడా దౌర్జన్యాలు చేశావు. దానికే తగిన ప్రజలు బుద్ధి చెప్పారు. ఇప్పటికైనా మీ అనుచరులకు ఒకటే చెప్తా ఉన్నా, మీరందరూ కూడా ఒకరి మాటలు నమ్మకండి. నేను కూడా మా కార్యకర్తలు ఏ రోజు కూడా వ్యక్తిగతంగా ఎవరిని మాట్లాడలేదు. మీరు అన్న తర్వాత మా వాళ్ళు కూడా మాట్లాడడం మొదలు పెట్టారు. ఏమి మీకు నోరుంటే మాకు నోరు లేదా? మీకు చేతులుంటే మాకు చేతులు లేవా? ప్రభుత్వం లేనప్పుడే దేనికైనా సై అని చెప్పాము. ప్రజల తరపున పోరాటం చేశాను. ప్రజల కోసం ఎంత దూరమైన జైలు కూడా నా కార్యకర్తల కోసం జైలుకు పోయాను తప్ప ఎక్కడా పారిపోలే. కార్యకర్తలను గాలికి వదిలిపెట్టలే, ఎక్కడో పోయి ఇంకోసారి దాక్కోలే. అరవై రెండు సంవత్సరాల వయసులో ఎండాకాలమైనా అక్కడ పోయి కార్యకర్తల కోసం నువ్వు అక్రమ కేసు పెడితే ఇప్పటికి కూడా పోరాటం చేస్తా ఉన్నా. నువ్వు చేసినటివి ఏందో చెప్తాం. ఈరోజు నువ్వు చేసినటువంటి ప్రతి ఒక్కటి కూడా ఈరోజు మాట్లాడుతా ఉన్నావు. హాస్పిటల్ కట్టించారు, ఎస్ కట్టించారు, కాదని ఎవరు చెప్పలేదు కదా. మరి ఏం వసతులు ఉన్నాయి దాంట్లో పోదాం. అక్కడ ఉండేటువంటి పరికరాలు లేవు, తగిన వసతులు లేవు. కేవలం ఒక పరి కట్టేసి దాన్ని రోడ్డులో మధ్యన వదిలిపెట్టేస్తే దాని పరిస్థితి ఏంటి అని చెప్పి నేను అడుగుతా ఉన్నా.
అదేవిధంగా banaganapalli పట్టణంలో నేను వేసినటువంటి డ్రైన్లు తప్ప గతంలో పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు అప్పుడు అదే డిఈ గారు ఉన్నారు, ఇప్పుడు అదే డిఈ గారు ఉన్నారు, లెక్కలు ఉన్నాయి. కేవలం banaganapalli పట్టణానికి దాదాపుగా అండర్ గ్రౌండ్ కోసమే డెబ్బై ఐదు కోట్ల రూపాయల నుంచి ఎనభై కోట్ల రూపాయలు ఇచ్చి banaganapalli పట్టణ ప్రజల ఏదైతే నన్ను కన్న బిడ్డలా చూస్తున్నారో banaganapalli పట్టణ ప్రజలు, ప్రముఖులు, ముస్లింలు, మైనార్టీలు, హిందువులు, అన్ని వర్గాల ప్రజలు నన్ను ఆశీర్వదించాయి. వాళ్ళ రుణము కోసం అవసరమైతే ఇంకా కోట్ల రూపాయలు నా సొంత డబ్బులు పెట్టైనా సరే వాళ్ళ రుణం తీర్చుకుంటా. అది నా నిజాయితీ రామిరెడ్డి. ఈ రోజు షాదీఖానాన్ని కచ్చగట్టావు, షాదీఖానాన్ని నిర్వీర్యం చేసి నేను ఇచ్చిన ముప్పై లక్షల రూపాయలు కావాలని చెప్పి దాన్ని ముందుకు పోకుండా చేశావు. దాదాపుగా రాష్ట్రంలో ఎక్కడా లేని విధంగా లెక్కలు ఉన్నాయి, చూపిస్తాం. దాదాపుగా కోటి డెబ్బై ఐదు లక్షల నుంచి రెండు కోట్ల వరకు అవుతుందని మా అధికారులు చెప్పారు. ఇప్పటికే నూట నలభై కోట్లు, నూట యాభై కోట్లు వేశాము. అదేవిధంగా అక్కడ పక్కగా ఖాళీగా ఉండి ఉండేటువంటి బిల్డింగ్ లో మైనార్టీ పిల్లలంతా కూడా చదువుకుంటున్నారంటే వాళ్ళకు ఒక మదర్సా కావాలని చెప్పి పెద్దలందరూ వచ్చి అడిగారు, ముస్లిం పెద్దలు. ఆ మదర్సా కోసం కూడా ఇరవై లక్షల రూపాయలు పెట్టి దాన్ని కూడా రెడీ చేశాం. ఆ రోజు వెంకటేశ్వర స్వామికి ఆరు కోట్లు వచ్చినాయి, ఏడు కోట్లు వచ్చినాయి అని చెప్పి చందాలు వసూలు చేశావు. ఎన్ని వరకు నువ్వు ఆరు కోట్లు ఏడు కోట్లు మళ్ళీ ఉంటే జీవోలు ఏమైనాయి, టెండర్లు ఏమైనాయి? ఈ రోజు నేను వచ్చిన తర్వాత గతంలో నేను మీ దగ్గర డిపాజిట్ చేసినటువంటి డబ్బు ఇరవై లక్షలు పద్నాలుగు లక్షలు ఉంటే అది ఇరవై ఎనిమిది లక్షలు మళ్ళీ దానికి జత చేసి దాదాపుగా నా కాంట్రిబ్యూషన్ కోటి రూపాయలు పెట్టి ఆరు కోట్ల డెబ్బై లక్షల రూపాయలతో వెంకటేశ్వర స్వామి ఆలయం నిర్మించబోతున్నామని చెప్పి గర్వంగా చెప్తా ఉన్నాం. ఇటు షాదీఖానా, అటు అలిమా సచివాలయం, అటు వెంకటేశ్వర స్వామి దేవాలయం, ఇక జుర్రేరు. నాకు కలలు banaganapalli లో ఒక వాకింగ్ ట్రాక్ చేయాలి, ప్రజలు నాకు బ్రిడ్జి మీద పోతుంటే కూడా చూసుకుంటూ పోవాలి. ఇక్కడ ప్రజలకు కూడా ఉదయం లేస్తేనే మాకు ఒక వాకింగ్ ట్రాక్ కావాలి. వాటిని కూడా దాదాపుగా పద్నాలుగు కోట్ల రూపాయలతో అనుమతులకు కూడా అడ్మినిస్ట్రేషన్ శాంక్షన్ కు పంపించాము. ఒక సైడ్కు ఇప్పటికే ఆరు కోట్ల డెబ్బై లక్షల రూపాయలు శాంక్షన్ అయ్యింది. త్వరలోనే వర్షాలు రాక వచ్చినా అయిపోగానే వాటిని కూడా ముందే పనిపెట్టి ఈ జుర్రేరు వాగును కూడా సుందరీకరిస్తున్నాం. నీ మాదిరిగా మోసంతో కాదు, ఏదో ఇళ్ల స్థలాల కోసం కాదు, ప్రజల సౌకర్యం కోసం పనిచేస్తున్నాం. ఈరోజు ఒక చరిత్ర, గత దశాబ్దాల కాలంగా కూడా గ్రామం banaganapalli పట్టణంలో ఉండేటువంటి మురికి అంతా కూడా పై జుర్రేరు వాగులో కలుషితమవుతా ఉంది. అదే కలుషితం వలన మన బోర్లలో వచ్చే నీరు కంటామినేట్ అవుతుంది, ఆ నీరు కూడా కలుషితమవుతున్నాయి. ఏది ఏమైనా దీన్ని ఏ విధంగా చేయాలని చెప్పి దాదాపుగా ఆరు నెలల పాటు నేను, డిఈ గారు, పంచాయతీరాజులో ఏఈలు అందరం కూడా కష్టపడి ఆలోచన చేసి దీనికి ఒకటే మార్గం, అటు కొండపేటకు అటు ఎస్ఆర్బిసి బ్రిడ్జి దగ్గర నుంచి మీ యొక్క మఠం దాటేంత వరకు కూడా కలుషితం కాకుండా ఉండాలంటే పద్దెనిమిది కోట్ల రూపాయలు ఆ రోజు ఈ రోజు అవుతాయి. పద్దెనిమిది కోట్లు కేవలం ఒక జుర్రేరులో నీళ్లు కలవకుండా ఉండడానికి ఈ రోజు మొదలుపెట్టి దాదాపుగా forty percent fifty percent complete చేయడం జరిగింది. ఇంకొక సంవత్సరంలోనే కంప్లీట్ గా banaganapalli పట్టణంలో వీలైనంత వరకు అన్ని సందుల్లో కూడా ఇప్పుడు సెంటర్లు పెట్టి చిన్న చిన్న సందుల్లో అండర్ గ్రౌండ్ డ్రైన్ వేస్తా ఉన్నాం. ప్రజలందరూ కూడా సహకరిస్తున్నారు, బ్రహ్మాండంగా పనిచేస్తున్నారని. ఇవన్నీ చూసి ఓర్వలేక నువ్వు నా మీద ఆరోపణలు, అవినీతి. నువ్వు నా గురించి మాట్లాడే కోటి, రెండు కోట్లు, మూడు కోట్లకా? నా కుటుంబం ఆశపడేది నేను ఎక్కడో మరిచిపోయినటువంటి స్థలాలు, ఎక్కడో నాకు ఉండేటువంటి ఆస్తులలో నా కొడుకు ఈరోజు కష్టపడి పనిచేసి వ్యాపారం చేస్తున్నాడు, కానీ ఎక్కడ ఏం చేయడం లేదు. ఒక్కసారి ఆలోచన చేయాలి. ఇక్కడ హాస్పిటల్ అభివృద్ధి అయితే ఆయన ఇల్లు అభివృద్ధి అయింది, అది అందరికీ తెలుసు. హాస్పిటల్ అభివృద్ధి అయింది, ఆడ ఇల్లు పెరుగుతా పోయింది, ఆసుపత్రి పెరిగింది, ఇల్లు పెరిగింది. మరి నీకు చూడని కాలంలోనే నేను ఎలాంటి ఇల్లులో కట్టుకున్నానో, ఎలాంటి కార్లలో తిరిగినాం, పంతొమ్మిది వందల తొంభై మూడులో ఏ కార్లో తిరిగినామో ప్రజలకు అంత తెలుసు, నీకు తెలుసు, నీకు నా గురించి కూడా తెలుసు. నేను వేణుగోపాల్ దగ్గర లక్ష ఇరవై కోటి ఇరవై లక్షలు సిగ్గుందే మాట్లాడడానికి? రా ఛాలెంజ్. ఈ రోజు ఒక సిఎస్ఆర్ ద్వారానే గ్రామ పంచాయతీలో ఐదు కోట్ల రూపాయలు డిపాజిట్లు ఉన్నాయి, కావాలంటే చెక్ చేసుకోవచ్చు ఎవరైనా సరే. ఛాలెంజ్. ఐదు కోట్ల రూపాయలు, నువ్వు కోటి ఇరవై లక్షలే కాదు, ఐదు కోట్ల రూపాయలు ఈరోజు దాతలంతా ఇచ్చారు. ఆ దాతల పేర్లు కూడా ఖచ్చితంగా ఎప్పుడైతే ఈ అభివృద్ధి కార్యక్రమాలు చేస్తామో వారి పేర్లు కూడా, దాతల పేర్లు కూడా బోర్డుల మీద ఉంటాయి. నువ్వు సొంతానికి తీసుకున్నావు, నేను అభివృద్ధి కోసం అడిగాను, కంకర ఫ్యాక్టరీ వాళ్ళని అడిగాను, అదేవిధంగా కొన్ని వర్గాలు ఏదైనా ఉంటే మీరు సహాయం చేయమని అడుగుతున్నాను. వాళ్ళందరూ కూడా నువ్వు చేసే అభివృద్ధిలో మేము భాగస్వాములు అవుతాము, మేము మీతో చెయ్యి చెయ్యి కలుపుతామని చెప్పి వారు ఇవ్వడం అవుతా ఉంది. మొదట నేను ఇచ్చి వారిని ఇవ్వమంటున్నా, నేను చెయ్యి చాపడం మాది కాదు, దా భవిష్యత్తులో నా కుటుంబం చెయ్యి ఇట్లా ఉంటుంది కానీ ఇట్లా ఇప్పుడెప్పటికి రాదు, గుర్తు పెట్టుకోవాలి. సొంత వాటర్ ప్లాంట్ పెట్టి నువ్వు ఆ రోజు కేవలం నా పక్కనే కావాలని చెప్పి ఏ అనుమతులు లేకుండా అవసరం లేని చోట పెట్టి నీ పెట్టు బోర్డులో వేసుకున్నావు. ఎప్పటికీ కూడా సొంత వాటర్ ప్లాంట్ నెలకు డెబ్బై వేలు ఎనభై వేలు కరెంటు బిల్లులు ఒక్క ప్లాంట్కి అక్కడ బనగానపల్లిలోనే లక్ష ఇరవై వేలు లక్ష పదివేలు రూపాయలు కడుతున్నా. నీకు ఛాలెంజ్ చేసి చూపించిన నీ ప్రభుత్వం ఉన్నప్పుడే బనగానపల్లిలో నా ఇంటి దగ్గర ఉన్న దానికే కోటి డెబ్బై లక్షల కరెంటు బిల్లు కట్టిన ఘనత నాది. నువ్వా మాట్లాడేది? ఈ రోజు ఎక్కడికి వెళ్ళినా ప్రతి ఒక్క విషయంలో నేను అభివృద్ధి చూస్తా ఉన్నా, అభివృద్ధికే మాట్లాడుతా ఉన్నా. మా నాయకుడు నేర్పిన విద్యలోనే మేము, మా నాయకుడు ఏది చెప్పారో వాటిలోనే నేను అన్ని కూడా ప్రతి ఒక్కటి కూడా ఈ రోజు అభివృద్ధి మా ధ్యేయం. ఖచ్చితంగా ఈ ప్రభుత్వం నువ్వు కలలుగానే కనాలి. ఇంకా నాలుగేళ్ళు ఉంది, వచ్చేసినాం వచ్చేసినాం. యాడికి వచ్చినారు? యాడికి శ్మశానం కాడికి రావాల్సిందే ఎప్పుడైనా పోతే ఎత్తుకొని ఎవడన్నా. మీరేమైనా కలలు కంటున్నారేమో. ఈరోజు జైలుకు పోయినది ఎవరు, జైలుకు పోయేది ఎవరు, ఎవరు ఎక్కడ తిరుగుతున్నారు, ప్రజలందరూ కూడా గ్రహిస్తా ఉన్నారు. ఏదేమైనా ఇప్పటికైనా మాట్లాడేటప్పుడు నువ్వు పద్ధతిగా మాట్లాడితే అదే విధంగా వాయిస్ ఉంటుంది. నువ్వు రీసౌండ్ ఇస్తే double resound, double double resound. ఎక్కడికి కావాలో చెప్తాను. నేను సంవత్సరం రోజు నుంచి ఒక్క రోజు నిన్ను విమర్శించలే. సరే, ప్రజలు నన్ను ఆశీర్వదించినారు, నాకు అభివృద్ధి చేయమన్నారు. కూటమి ప్రభుత్వం మా మీద ఎన్నో ఆశలు పెట్టుకున్నాయి. ఆ ఆశలన్నీ కూడా నెరవేర్చాల్సిన బాధ్యత మా మీద ఉంది. ఎక్కడ మోయలేనటువంటి బాధ్యత ఉన్నా ఏది ఏమైనా ప్రతి ఒక్కటి కూడా అభివృద్ధి చేసుకుంటూ, అదేవిధంగా ఇంకా రాబోయే కాలంలో మీ అందరి సహకారంతో, సహాయంతో, మా సోదరిమణుల సహాయంతో ఇక్కడికి వచ్చినటువంటి అందరితో కూడా ఇది మంచి ప్రభుత్వం, మళ్ళీ ఎన్ని జన్మలెత్తినా ఎవరూ చేయలేనటువంటి పనులను, అభివృద్ధిని, పరిశ్రమలు తీసుకొస్తాం. ఈరోజు లోకేష్ బాబు గారు కూడా విద్యా వ్యవస్థలో అనేకమైనటువంటి విప్లవాత్మకమైనటువంటి మార్పులు తీసుకురావడం జరిగింది. వాటిలో భాగంగానే విప్లవాత్మక మార్పుల్లోనే ఈరోజు అందరూ కూడా హర్షించేటువంటి విద్యా విధానాన్ని తీసుకొచ్చాము. ఈరోజు ఇరవై లక్షల ఉద్యోగాలు కన్ఫర్మ్గా చెప్పాము. పరిశ్రమలు ఇప్పటికే దాదాపుగా నాలుగైదు లక్షల ఉద్యోగాలు అందరికీ కూడా ప్రతి చోట ప్రతి చోట IT కంపెనీలు కూడా వస్తూ ఉన్నాయి. ఇంకొక రెండు సంవత్సరాలుంటే ఇంకా కంప్లీట్. నువ్వు పాడు చేసిన మీ యొక్క నాయకుడు పాడు చేస్తే పోలవరాన్ని, ఈ రోజు పోలవరాన్ని పరిగెత్తిస్తున్నాము.
ఇంకా మీటింగ్
రాష్ట్రం లేని రాజధాని, నీవు ఏ రాజధాని అంటే కూడా ఎక్కడికైనా వెళితే పక్క రాష్ట్రానికి చెప్పుకోలేనటువంటి పరిస్థితి.
ఇంకా అయిపోలే, మీటింగ్ అయిపోలే. అమ్మ ఇంట్లో ఉంది, నాన్న ఆఫీస్లో ఉన్నాడు.
అటువంటిది కూడా ఈరోజు మాకు ఒక రాజధాని ఉంది, గర్వంగా చెప్పుకోగలడానికి దాదాపుగా డెబ్బై వేల కోట్ల నుంచి ఎనభై కోట్ల వేల కోట్లతో రాజధాని చుట్టూ పరుగులు ఎత్తిపెట్టిస్తా ఉన్నాం.
రాముజీ అక్క ఇంటికాడ ఉంది. మీరు ఎక్కడ ఉంది సార్? అమ్మ ఏమో సార్, నేను బయటకు వచ్చినా సార్తో పాటు ఉన్నా.
రహదారులను, నేషనల్ హైవే రోడ్లను కూడా నువ్వు నిర్వీర్యం చేశారు.
ఆడ ఆఫీస్ కాడ ఉన్నారు సార్.
ఆ రోజు మీరు చేసినటువంటి రోడ్లను అన్నింటినీ కూడా మళ్ళీ ఈ రోజు కొత్తగా విధానాలలో కానీ, పీపీపీ మోడల్లో కానీ, హ్యామ్ ప్రాజెక్టులు కానీ తీసుకొచ్చి నేషనల్ హైవే రోడ్లను కూడా అన్నిటికీ అనుసంధానం చేస్తా ఉన్నాం. కేవలం డెబ్బై వేల కోట్ల రూపాయలే ఈ రోజు నేషనల్ హైవేస్ ద్వారా పనులు జరుగుతూ ఉన్నాయి. ఎక్కడ పోయినా కానీ అభివృద్ధి కనపడతా ఉంది. గ్రామాలలో పోతే సీసీ రోడ్లే కనపడుతున్నాయి. ఇవన్నీ కూడా చూసి ఓర్వలేక ఈరోజు కేవలం అభివృద్ధిని చూడలేక అభాండాలు వేయాలనో లేక అనుకుంటే ప్రజలు నమ్ముతారని అనుకుంటే మాజీ శాసనసభ్యుడు ఒకసారి కలలు కనాల్సిందే తప్ప నీ కలలు నిజం కావు. ఎందుకంటే పనిచేసే వానికి ధైర్యం ఉంటుంది, ప్రజలకు జవాబుదారీతనం ఉండేవానికి పట్టుదల ఉంటుంది. మేము చెప్పిన ప్రతిదీ మా యొక్క సూపర్ సిక్స్ దాంట్లో పథకాలలో ఒక నెల, రెండు నెలలు, మూడు నెలలు ఆలస్యమైండొచ్చు. ఆ ఆలస్యానికి కూడా మీరు చేసిన ఆర్థికమైన ఇబ్బందులు, ఆర్థిక వనరులు ఆ రోజు నాశనం చేసిపోయారు. ఆర్థికంగా రాష్ట్రాన్ని దివాలా తీశారు. మీరు చేసినటువంటి ఆర్థిక ఇబ్బందుల వల్ల కొద్దిగా ఆలస్యమైన ఈరోజు ప్రజలకు అందరికీ కూడా మేము ఇవ్వాలనుకునేటువంటి సూపర్ సిక్స్ పథకాలు, సంక్షేమ పథకాలను కూడా ఇస్తామని తెలియజేస్తూ ఈ కార్యక్రమానికి వచ్చి ఇప్పుడు ఈ యొక్క కార్యక్రమంలో అందరూ పాలు పంచుకునేటువంటి ప్రతి ఒక్కరికి కూడా, వేదిక మీద ఉన్నటువంటి వారికి, మీకు ఇక్కడికి వచ్చినటువంటి వారికి, విలేకరులకు ప్రతి అందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ మీ దగ్గర సెలవు తీసుకుంటున్నాను. జై హింద్, జై జన్మభూమి, జై చంద్రబాబు నాయుడు.